రామారావు వయసు నలభై. ఒకప్పుడు అతను తనను తాను చాలా తెలివైనవాడిగా భావించేవాడు. నాకన్నీ తెలుసు అన్న భావన అతని ప్రతి మాటలో కనిపించేది. బిజినెస్ బాగా నడుస్తున్న రోజుల్లో డబ్బును ఎప్పుడూ లెక్కచేయలేదు. ఎంత వస్తోంది, ఎంత పోతోంది అన్నది అతనికి అవసరం అనిపించలేదు. ఖర్చు చేయడమే గొప్పదనం అనుకున్నాడు. సేవింగ్ అనేది బలహీనుల పని అని భావించాడు. ఎవరైనా సలహా ఇస్తే నువ్వు నాకు నేర్పించాల్సిన అవసరం లేదు అని కొట్టిపారేసేవాడు. అతనికొక నమ్మకముండేది, డబ్బు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది అని. అప్పుడే అతని జీవితంలో తక్కువ టైంలో ఎక్కువ డబ్బు అనే మాటలు వినిపించాయి. ఒకడొచ్చి రెండు నెలల్లో డబుల్ అన్నాడు. మరోడు రిస్క్ లేదు, గ్యారంటీ లాభం అన్నాడు. రామారావు ఒక్కసారి కూడా ఆలోచించలేదు. నాకు అనుభవం ఉంది, ఇవి నాకు కొత్త కాదు అననుకుని డబ్బంతా పెట్టేశాడు. మొదట చిన్న లాభాలొచ్చాయి. అవి చూసి అతని పొగరు ఇంకాస్త పెరిగింది. చూశారా, నేను చెప్పిందే కదా అని లోపలే నవ్వుకున్నాడు. కాని అది ఎక్కువ కాలం నిలబడలేదు. ఒక్క మోసం కాడు, రెండు, మూడు, మళ్ళీ మళ్ళీ అదే తప్పు. త్వరగా వస్తుంది అనుకున్న డబ్బు అంతే త్వరగా మాయమైంది. బిజినెస్ కుదేలైంది. అప్పులు పెరిగాయి. బ్యాంకు నుంచి కాల్స్ మొదలయ్యాయి. ఇంట్లో మాటలు తగ్గిపోయాయి. గౌరవం మెల్లగా జారిపోయింది. అప్పుడే రామారావు మొదటిసారి ఒక నిజాన్నొప్పుకున్నాడు, తనకు తెలియనివి చాలా ఉన్నాయి అని. ఒక సాయంత్రం మనసంతా ఖాళీగా పాత బస్టాండ్ దగ్గర కూర్చున్నాడు. అక్కడ ఒక వృద్ధుడు చిన్న గుంపుకు ఏదో చెప్తున్నాడు. రామారావు వినకూడదనుకున్నాడు. కాని వినిపించకుండా వినిపించింది. ఆ వృద్ధుడన్న మాట ఒక్కటి అతని మనసులో బలంగా పడింది. కోసెం లేకపోతే రాజ్యం నిలబడదు. ఆ మాట అతని జీవితానికే సరిపోతుందననిపించింది. అప్పుడతనికింకో విషయం అర్థమైంది. డబ్బుతో నిజంగానే రక్షణ ఉంటుంది. డబ్బు ఉంటే ధైర్యం ఉంటుంది, ఎంపికలుంటాయి, స్వేచ్ఛ ఉంటుంది. కాని ఆ డబ్బు ఓర్పుతో సరైన మార్గంలో సంపాదించబడితేనే ఆ స్వేచ్ఛ మన దగ్గర నిలబడుతుంది. అజ్ఞానంతో, ఆలోచన లేకుండా డబ్బును ఖర్చు చేస్తే డబ్బుతో పాటు మన స్వేచ్ఛ కూడా మెల్లగా మన చేతుల్లోంచి జారిపోతుంది. అతని గతం కళ్లముందు తిరిగింది. డబ్బు వచ్చినప్పుడు తెలియక ఖర్చుపెట్టాడు. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకున్నాడు. అప్పుడే అతను అర్థం చేసుకున్నాడు, డబ్బు పోయిన రోజే కాదు, పొగరు ఉన్న రోజే తన ఓటమి మొదలైంది అని. ఆ రోజు రామారావు మొదటిసారి తనతో తానన్నాడు, నాకన్నీ తెలియవు. ఆ ఒక్క మాటే అతని జీవితంలో నిజమైన మలుపు.
ఆ తర్వాత అతను పెద్ద ప్లాన్లు చేయలేదు, పెద్ద కలలు కూడా కట్టలేదు. చిన్న నిర్ణయాలతో మొదలుపెట్టాడు. ప్రతి ఖర్చూ రాసుకోవడం, అవసరం లేనివి తగ్గించడం, త్వరగా డబ్బు ఇస్తామని చెప్పే మాటలకు దూరంగా ఉండడం. డబ్బు సంపాదించే మార్గాలు వెతికాడు. కాని జూదంలా కాడు, ఓర్పుతో, సరైన మార్గంలో. అతను ఒక చిన్న పని మొదలుపెట్టాడు. లాభం తక్కువే, కాని ఈసారి అతనికి తొందరలేదు. ఎవరైనా ఇదిగో షార్ట్కట్ అన్నా రామారావు నెమ్మదిగా నవ్వి వదిలేశాడు. ఎందుకంటే అతనికిప్పుడు ఒక విషయం బాగా తెలుసు. త్వరగా వచ్చిన డబ్బు త్వరగా వెళ్ళిపోతుంది. ఆ దారిలో నడిస్తే ఉన్నదంతా పోయి జీవితంలో మళ్లీ వెనక్కి వెళ్లాల్సొస్తుంది. నెలలు గడిచాయి. ఒక సంవత్సరమైంది. రామారావు ఇంకా ధనవంతుడు కాలేదు. కాని భయం తగ్గింది. మనసు ప్రశాంతంగా ఉంది. ఎమర్జెన్సీకి చిన్న సేవింగ్ ఉంది. ఖర్చుపై నియంత్రణ ఉంది. అది అతనికి ఇప్పటివరకు ఎప్పుడూ లేని అనుభూతి. రెండేళ్ల తర్వాత రామారావు మళ్లీ నిలబడ్డాడు. ఈసారి డబ్బుతో కాదు, జ్ఞానంతో. ఈసారి పొగరుతో కాదు, క్రమశిక్షణతో. ఎవరో ఒకరోజు అడిగారు, ఇంత నష్టాల తర్వాత ఎలా మారారు? రామారావు నెమ్మదిగా అన్నాడు, డబ్బు లక్ష్యం కాదు. డబ్బు ఒక రక్షణ. కాని ఓర్పుతో సరైన మార్గంలో సంపాదిస్తేనే ఆ రక్షణ మన దగ్గర ఉంటుంది. అజ్ఞానంతో ఖర్చు చేస్తే డబ్బుతో పాటు మన స్వేచ్ఛ కూడా పోతుంది. చివరికి అతను అర్థం చేసుకున్న సత్యం ఒక్కటే: డబ్బు సంపాదించాలి, కాని ఓర్పుతో. త్వరగా వస్తుంది అని జూదమాడకూడదు. లేదంటే ఉన్నదంతా పోయి జీవితం మళ్లీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది రామారావు కథ కాదు, మనలో చాలామంది కథ. డబ్బును తేలిగ్గా తీసుకుంటే జీవితం గట్టిగా బుద్ధి చెప్తుంది. సరైన మార్గంలో నడిపితే మాత్రం అదే డబ్బు మనకు రెండో అవకాశం ఇస్తుంది.